మామిడికాయ తొక్కు పచ్చడి చేసుకుందామా? పుల్ల పుల్లగా రుచిగా భలే బాగుంటుంది. టిఫిన్లో తినొచ్చు, వేడివేడి అన్నంలో కూడా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 రోజుల పాటు నిలవాగుతుంది. ఒక కాయని తీసుకొని నీట్గా వాష్ చేసుకుని పైన ఉన్న తొక్కుని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రోట్లో ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని వేసుకుని సాల్ట్ వేసుకుంటున్నాను. పింక్ సాల్ట్ అయితే ఉపయోగించాను, మీ దగ్గర అదే ఉంటే అదే యూజ్ చేయండి. నార్మల్ సాల్ట్ కంటే పింక్ సాల్ట్ చాలా మంచిదండి ఆరోగ్యానికి, ఎవరైనా తినొచ్చు. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకుని ఒకసారి ఇలాగ రోట్లో దంచుకోండి. ఇప్పుడు అందరింట్లో ఈ చిన్న రోలు ఉంటుంది కాబట్టి ఈజీగా ఉంటుంది తొక్కు పచ్చడి చేసుకోవడానికి. రెడీ అయిపోయిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయల్ని, అలానే కరివేపాకు ఆకులు. నెయ్యి తాలింపు అయితే పెడుతున్నానండి. ఇలా నెయ్యిని వేసుకుని మంచిగా ఈ పోపు దినుసులు వేసేసుకుని తాలింపు పెట్టేసి ఈ తాలింపుని ఈ పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. అంతే, మంచిగా టేస్టీగా తొక్కు పచ్చడి రెడీ. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.